హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Harisha. Welcome to my channel Hanshu Nishka's talks. ఈరోజు వీడియోలో ఎప్పుడు సండే వచ్చినా చికెన్ మటన్ ఏం తింటాను చెప్పండి. ఈసారి వెరైటీగా పులిహోర చేసుకుందామా? ఏంటి పులిహోరనా? ఇప్పుడు పండుగలు పూజలు ఏం లేవు కదా. ఏంటండి పులిహోర తినడానికి పండుగలు పూజలే ఉండాలా? నాలాగా ఎప్పుడైనా చేసుకొని తినొచ్చు. ఏం కర్రీ లేకపోయినా ఏదన్నా తినాలనిపించినా పులిహోర చేసుకొని తింటాను. ఇక సింపుల్గా అలాగే క్విక్గా పులిహోర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. Let's get into the video. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటర్లో నానబెట్టి దానిలో ఉన్న చింతపండు గుజ్జును మొత్తం తీసేసుకోవాలి. చింతపండు పులుపుని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న చింతపండు అంతగా పులుపు లేదు, అందుకే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నా. ఇక ఈ గుజ్జును మొత్తం తీసేసి దీనిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక బ్యాండ్ పెట్టుకొని దానిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా పల్లీలు కూడా వేగిన తర్వాత ఒక 2 స్పూన్ల శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇలా శనగపప్పు కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక 3 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి ఫ్లేవర్ అయితే పులిహోరలో చాలా బాగుంటుంది. ఇలా నూనెలో ఫ్రై చేసినప్పుడు కూడా స్మెల్ చాలా బాగుంటుంది ఎండుమిర్చిది. ఇలా పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 5-6 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఎప్పుడు పులిహోర చేసిన పచ్చిమిర్చిని ఇలా నిలువుగా 2 చీలికలుగా చేసుకొని వేసుకోవాలి, చిన్న చిన్నగా వేసుకోకూడదు. ఇవి కొంచెం వేగిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్ తర్వాత మనం ముందుగా చింతపండు గుజ్జు తీసుకొని పెట్టుకున్నాం కదా, అది పోసుకోవాలి. ఇలా పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో సరిపోయినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఈ పులిహోర పులుసు మొత్తం చిక్కబడేంత వరకు ఉడకనివ్వాలి. ఒక 10 మినిట్స్ తర్వాత ఈ పులిహోర పులుసు మొత్తం చిక్కబడి ఆయిల్ పైకి తేలిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే రైస్ వండుకున్నాను. రైస్ ఇలా పుల్లలు పుల్లలుగా రావాలంటే రైస్ పెట్టినప్పుడు అందులో కొంచెం ఆయిల్ అలాగే సాల్ట్ వేసుకొని వండుకోవాలి. అప్పుడు ఇలా పుల్లలు పుల్లలుగా వస్తుంది. తర్వాత దీనిలో చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇది కలర్ కోసం మాత్రమే, ఆప్షనల్. మీకు ఇష్టం లేకుంటే కలుపుకోకండి. తర్వాత రైస్లో పులిహోర పులుసు వేసుకొని బాగా కలుపుకోవాలి. పులిహోరని గరిటెతో కలపడం కన్నా చేతితో కలిపితే అన్నం అంతటా పడుతుంది. పులిహోరని రుచి చూసి పులుపు అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. నాకు పులిహోర పులుసు మొత్తం సరిపోయింది 1 కేజీ రైస్ వరకు. అంటే నేను తీసుకున్న చింతపండు పులుపు కొంచెం తక్కువ ఉంది, అందుకే ఈ పులుసు మొత్తం పట్టింది ఆ రైస్కి. సరే అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. Thanks for watching.